హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. తమ్నేల్లో చూసారుగా, బంధువులు ఇంటికి వస్తే బిర్యానీ చేయకపోతే ఎలా? బిర్యానీ చేయాలిగా, కంపల్సరిగా చేస్తున్నాను బిర్యానీ అయితే. అది కూడా బిర్యానీ చేయాలంటే చాలామంది కూడా ఎక్కువ ఖర్చు అవుతుంది అనుకుంటారు. మన దగ్గర మన వంటింట్లో ఉన్న వాటితోనే బిర్యానీ చేస్తున్నాను నేనైతే. ఒకసారి చూసేయండి. నేనైతే ఇక్కడ 2 కేజీలు చికెన్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. మంచిగా 2 టైమ్స్ వాష్ చేసుకొని తీసుకున్నాను. బిర్యానీకి అనే లోపల ఖచ్చితంగా కొంచెం పీసెస్ లావుగా ఉండే విధంగా చూసుకుంటే బాగుంటుందండి. మన రుచికి తగినట్టుగా సాల్టు, కారం వేసి ఫస్ట్ బాగా కలపాలండి. బిర్యానీ అంటే కనీసము 30 మినిట్స్ అయినా ఉంటుందండి వీడియో. కానీ నేనైతే 8 నిమిషాలు మాత్రమే పెట్టాను. ప్లీజ్ ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. నేను ఏం వేయట్లేదు, ఏం వేస్తున్నాను, ఏం వేయకపోయినా కూడా టేస్ట్ బాగుంటుందా అనేది అయితే నేను మీకు ఈ వీడియోలో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు స్కిప్ చేయకుండా చూడటానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. చూసారుగా, ఉప్పు కారము కొద్దిగా పసుపు అయితే వేసి కలిపానండి. ఒక 5 మినిట్స్ మీరు ఉప్పు కారం కలిపాక పక్కన పెట్టుకుంటే ఇంకా బాగుంటుందండి. నాకైతే టైం లేదు ఇంకా, అందుకని చెప్పేసి నేను డైరెక్ట్గా చేసేస్తున్నాను. అయినా పర్లేదు, చాలా బాగా వస్తుంది. మనం మంచిగా కలపాలండి. అవి కలిపిన ఒక 5 నిమిషాలకి ధనియాల పౌడర్ వేసాను. అలాగే జీలకర్ర కూడా నేను దంచి తీసుకున్నాను. ఇంకా పచ్చి కొత్తిమీర వేయకుండా కసూరి మేతిని అయితే వేస్తున్నాను. మీ దగ్గర కసూరి మేతి లేకపోతే మెంతాకైనా కూడా యూజ్ చేసుకోవచ్చండి. అలాగే బ్రౌన్ ఆనియన్స్ అండి. ఈ ఆనియన్స్ మంచిగా ఇలా ఫ్రై చేసుకొని ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేసుకుంటే బిర్యానీ అనేది సూపర్ టేస్టీ వస్తుందండి. అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా ఖచ్చితంగా 2-3 సార్లు కడుక్కోవాలండి. ఎందుకంటే అది ఇసుక ఉంటుందిగా. నా దగ్గర నిమ్మకాయలు లేవండి. ఏం వెయ్యకపోయినా టేస్ట్ వస్తుందనే చెప్తున్నాను మీకు. నా దగ్గర నిమ్మకాయ లేదు కాబట్టి నేను ఒక టమాటా కట్ చేసి వేసాను. మామూలుగా అయితే టమాటా వేయను. అలాగే 2 చెక్క లవంగాలు, కొంచెం ఓ 2 యాలకలు, 2 మిరియాలు, అలాగే ఒక స్టార్ పువ్వు, యాలకలు 3 వేసానండి.
ఇప్పుడు నేను ఆనియన్స్ ఫ్రై చేసి పెట్టుకున్నాను కదా, అదే ఆయిల్ని అయితే వేస్తున్నాను. ఆ ఆయిల్ వేస్తేనే మంచి టేస్టు, స్మెల్ అయితే చాలా బాగుంటుందండి. నేను తీసుకున్న 2 కేజీల చికెన్కి నేనైతే పెరుగు హాఫ్ లీటర్ పెరుగు వేస్తున్నానండి. మీకు చూపించాను, కప్పులో చూపించాను, కానీ నేను తర్వాత ప్యాకెట్లోది అయితే వేసానండి. అలాగే కొన్ని పచ్చిమిరపకాయలు స్పైసీగా ఉండడం కోసం పచ్చిమిరపకాయలను కూడా వేసుకోండి. నీసు ఏదైనా కూడా, చికెన్ అయినా మటన్ అయినా ఫిష్ అయినా ఏదైనా కూడా ఉప్పు కారం అనేది మంచిగా ఉండాలండి. స్పైసీగా ఉంటేనే మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, కలుపుతుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. బిర్యానీ చాలా బాగుంటుంది. మనమంతా ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. నేనైతే ఒక కప్పు నిండా ఫ్రెష్గా దంచుకున్న అల్లం ఎల్లిపాయ పేస్ట్ అయితే వేసాను ఫ్రెండ్స్. కొంచెం వాయిస్ వెనుక ముందు అవ్వచ్చు, కానీ మీరు చూస్తున్నారుగా ప్రాసెస్, ప్లీజ్ అర్థం చేసుకోండి. అలాగే 2 కేజీల చికెన్కి 2 కేజీలు బాస్మతి రైస్ని అయితే తీసుకున్నానండి. మనము ఎప్పుడైనా కూడా బిర్యానీకి మనము గంజి వంచుతాం కాబట్టి వాటర్ అనేది ఎక్కువగా తీసుకోవాలి. ఒక గ్లాసు బియ్యం తీసుకుంటే దానికి 3.5-4 గ్లాసుల వరకు ఎసురు అనేది మనం ఖచ్చితంగా తీసుకోవాలండి. ఇప్పుడు ఈ నీళ్ళల్లో మంచి ఫ్లేవర్ రావడం కోసం అయితే నేను ఒక కొంచెం మనము చికెన్లో వేసి కలుపుకున్నాక ఆ ఐటమ్స్ అన్నీ కొంచెం కొంచెం చెక్క లవంగాలు కొంచెము, స్టార్ పువ్వు కొద్దిగా, అలాగే కొత్తిమీర పుదీనా అన్నీ కొంచెం కొంచెం వేసుకొని పచ్చిమిర్చీలు కూడా వేసుకున్నాను. అలాగే మీకు అన్నం పొడి పొడిగా రావాలి అంటే కొంచెం ఆయిల్ వేసుకోండి. నాకు మంచి బియ్యం తీసుకున్నాను, నాకు ఏం ప్రాబ్లం లేదని చెప్పి నేనైతే ఆయిల్ వేయలేదండి. వాటర్ మొత్తం మంచిగా బాయిల్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. అలా ఉడికాక బియ్యం వేసి, కడిగి పెట్టుకున్న బియ్యం వేసి 1కి 2 సార్లు చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. బిర్యానీ చేసేటప్పుడు మనం ఖచ్చితంగా మిస్ అవ్వకుండా చూసుకోవాల్సింది ఏంటంటే మనము రైస్ని ఏ విధంగా ఉడికిస్తున్నాం అనేది అయితే చూసుకోవాలి. 75% ఉడికితే సరిపోతుందండి. అన్నం తుంచినప్పుడు గట్టిగా తునగకుండా కొంచెం మెత్తగా తునిగిందంటే మీకు అన్నం రెడీ అయిపోయినట్టే. కొంచెం ప్రాసెస్ ఎక్కువగా ఉంటుంది బిర్యానీకి, అయినా పర్వాలేదు, చేసుకుంటే ఫ్యామిలీ మొత్తం 2 టైమ్స్ ఎంజాయ్ చేసి తినచ్చు ఫ్రెండ్స్.
చూడండి, మొత్తం కలిపి పెట్టుకున్నాం కదా. నేనైతే సగం అన్నం వేసేసాను. సగం అన్నం వేసినాక దానిపైన నేను కొన్ని ఆనియన్స్ ముందే తీసి పెట్టుకున్నాను కదా, ఆనియన్స్ వేస్తున్నానండి. ప్లీజ్ ఎవ్వరు కూడా స్కిప్ చేయొద్దండి, మొత్తం చూడండి వీడియోని. కొంచెం కొత్తిమీర, పుదీనా, మెంతాకు ఇవన్నీ మనము ముందు కొంచెం కొంచెం ఉంచుకున్నాం కదా చికెన్లో కలపకుండా, అవి కూడా వేసేయాలండి. ఇలా లేయర్గా వేసి మనం ఫుడ్ కలర్ కావాలంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదండి. అది పూర్తిగా మీ ఆప్షనల్ మాత్రమే. నేనైతే వేసాను. ఫుడ్ కలర్స్ ఎక్కువ యూజ్ చేయకూడదు. బిర్యానీ చేసినప్పుడు మాత్రం వేస్తానండి. ఇలా మిగిలిన రైస్ని కూడా మొత్తం వేసుకున్న తర్వాత ఇంకా మన దగ్గర మిగిలిన ఆనియన్స్ మొత్తం వేసేసి పైన మీరు నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. నా దగ్గర అయితే కొంచెమే నెయ్యి ఉంది, ఆ కొంచెమే వేస్తున్నాను. మీ దగ్గర ఉంటే కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. చికెన్లో కూడా నెయ్యి వేసి కలుపుకోవచ్చండి. చాలా ఈజీ ప్రాసెస్లో నేనైతే మీకు చూపిస్తున్నాను. మా ఇంటికి బంధువులు వచ్చిన సందర్భంగా నేను బిర్యానీ చేశాను. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. ఎలాంటి ఆవిరి పోకుండా నేను క్లాత్ కానీ గోధుమ పిండి కానీ ఏమి యూజ్ చేయలేదు, అయినా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఒక 10 మినిట్స్ డైరెక్ట్గా గ్యాస్ మీద ఉడికిన తర్వాత మనం పెన్నం పెట్టి మరొక 20 మినిట్స్ అలా ఉడికించుకుంటే చాలా బాగా వస్తుందండి. చూస్తున్నారుగా, పక్కా హోటల్ స్టైల్లో, ముస్లిం స్టైల్లో ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందంటే చాలా సూపర్ అండ్ టేస్టీగా వచ్చింది. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి వీడియో చూసి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది కంపల్సరిగా కామెంట్ సెక్షన్లో చెప్పండి. Like and share, subscribe guys.
మళ్ళీ video.
Okay, bye.